మనకి ఇష్టమైన దాని కొరకు దేవుని ఏం చేస్తామంటే పక్కన పెడతాం. అవునా కాదండి? కొంతమంది ఏం చేస్తారంటే, అంటే మనకు లేవులేండి, కొంతమంది ఏం చేస్తారో చెప్తున్నా. కొంతమంది ఏం చేస్తారంటే ఇష్టమైన సీరియల్, ఇష్టమైన సినిమాలు పెట్టేసుకుని దానికి ఎక్కువ సమయం ఇస్తా ఉంటారు. ఇష్టమైన సీరియల్, ఇష్టమైన సినిమాలు పెట్టుకుని ఏం చేస్తారండి? అసలు బాప్తీసం పొందిన వారు సినిమాలు, సీరియల్ చూడొచ్చా? ప్రశ్నించుకుందాం ఒకసారి మనం. అసలు చూడొచ్చు అంటారా? అసలు వాటితో మన సంబంధం ఉందా? మన జీవితానికి, మన ఆత్మీయతకు అందులో ఏమైనా ఉపయోగపడేది ఉందా? ఏమైనా ఉందండి అసలు? ఏం లేదు. అందులో ఏం ఉపయోగం ఉంది? దేని కొరకు ఉపయోగపడుతుంది అది? ఏం ఉపయోగపడదు. దానికి ఎక్కువ సమయం ఇస్తారు చాలా మంది. అందులో ముఖ్యంగా దేవుని కలిగి ఉన్న వారు ఎక్కువ సమయం ఇస్తారు. ఇక చూసి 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 నిద్ర వచ్చేది అనమాట. ఆవలించి కూడా చెప్తారు, యేసయ్యా స్తోత్రం నాయనా, మరి నిద్ర వచ్చేస్తుంది ప్రభా, మరి ఉదయాన్నే నాకు క్షేమం ఇవ్వయ్యా.